To restore or protect or enhance navation refers to the practice of protecting files being given by plants during photosynthesis. Is used by Great teams support each other, work hard, celebrate success and help when someone is struggling. For example, if a player misses a shot, then the teammate should encourage them and keep playing as the team. The power of perseverance. Person must quitting, even things are difficult to do. In fact, every player has has many depressions like. Hello everyone, my name is Prasanna, and I am from sixth grade, representing CDP or Branch in Narana e Techno School. Today I am going to present my topic on Animal Kingdom: Understanding Wildlife Conservation. The forest is a kingdom of animals. The lion is known as the king of the forest, and animals live in trees, nests, and so on. The last, the next animal of India is the Bengal tiger. Some animals only eat carrots, grass and leaves. They are zebra, zebras and rabbits. Some animals live on land is for terrestrial habitat. It's also known as kingdom animalia. Wildlife conservation, with their and how they are affected by human and environmental influences. By conserving wildlife, were ensuring that future can enjoy our national world and the incredible species so now I can conclude that eating and it every day thank you for so me and uh, your bluebell and your marvelous Rudila from Grade Six Rudila Grade Six CDP VDT Branch check hello, hello. ఈరోజు కడప కృష్ణాపురంలో ఉన్నటువంటి నారాయణ రెసిడెన్షియల్ స్కూల్లో కడప జిల్లాలోని నారాయణ బ్రాంచెస్ అన్నీ కలిసి ఈరోజు మాస్టర్ అరేటర్ కాంపిటీషన్ గ్రాండ్ ఫినాలే నిర్వహించడం జరిగింది ఈ కాంపిటీషన్ మొట్టమొదటిగా మా స్కూల్లో ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు ప్రతి విద్యార్థి పార్టిసిపేట్ చేయడా చేశారు వాళ్ళల్లో ది బెస్ట్ అయినటువంటి విద్యార్థులందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఇంకా బెస్ట్గా ప్రిపేర్ చేయడం చేసి ఇక్కడ బెస్ట్ స్టూడెంట్ని బయటకు తీస్తాం సో హంటర్ ద టార్గెట్ అంటే వాళ్ళు ఏదైతే స్కూల్ లెవెల్లో పర్ఫామ్ చేశారో దానికంటే కూడా ఇక్కడ డిస్టిక్ లెవెల్లో పర్ఫామ్ చేయడం జరిగింది సో నారాయణ అంటే ఓన్లీ ఎడ్యుకేషన్ అని ఒక ఫీలింగ్ ఉంది ఆ ఫీలింగ్ కాకుండా ప్రతి స్టూడెంట్ కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉద్దేశంతో మా నారాయణ మేనేజ్మెంట్ స్మార్ట్ స్కిల్స్లో భాగంగా ప్రతి నెల కూడా ఒక ఈవెంట్తో మీ ముందుకు వస్తున్నారు సో ప్రతి విద్యార్థిని ఒక ఉన్నత లక్ష్యంతో ప్రతి విద్యార్థిని ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేయాలనే ఇటువంటి ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది ఈ మొట్టమొదటిగా మాస్టర్ రేటర్ కాంపిటీషన్ జరిగింది సో ప్రతి బ్రాంచ్ నుంచి క్లాస్ నర్సరీ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి ఒకరు సెకండ్ క్లాస్ నుంచి ఒకరు థర్డ్ క్లాస్ నుంచి ఒకరు అట్లాగా తొమ్మిది మంది ఇక్కడికి రావడం జరిగింది ఈ తొమ్మిది మంది ఆల్మోస్ట్ పదిహేను బ్రాంచ్ల నుంచి ప్రతి స్టూడెంట్ ఇక్కడికి వచ్చి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ బెస్ట్ స్టూడెంట్ని బయట తీస్తారు ఈ ప్రోగ్రామ్ మా సాఫ్ట్ స్కిల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది దీనికి సహకరించినటువంటి మా జిల్లా ఏజీఎంస్ ఆర్ఐసు కోఆర్డినేటర్సు ప్రిన్సిపల్స్ అండ్ సాఫ్ట్ స్కిల్స్ హెడ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాజుగారు ఈరోజు నారాయణ విద్యా సంస్థల్లో జిల్లా విద్యార్థులందరినీ కూడా ఎవరైతే బెస్ట్ స్పీకర్స్గా ఐడెంటిఫై చేయడం జరిగిందో ఆ పిల్లలందరినీ కూడా మా రెసిడెన్షియల్ క్యాంపస్ నందు డిస్టిక్ లెవెల్లో ఫైనల్ కాంపిటీషన్కి ఇవాళ కండక్ట్ చేస్తూ ఉన్నాం దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో రేపు వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ పోస్టులకు వెళ్ళినప్పుడు వాళ్ళు తరవగా మాట్లాడగలిగి స్టేజ్ ఫీర్ లేకుండా కాన్ఫిడెంట్గా మాట్లాడగలిగి వాళ్ళు ఆ ధైర్యాన్ని వాళ్ళు సమాజంలో ఏ విధంగా ఉండాలి పెద్ద పెద్ద డిబేట్స్లో కానీ గ్రూప్ డిస్కషన్స్లో కానీ వాళ్ళందరూ ఏ విధంగా తయారు కావాలనేటువంటిది ఫస్ట్ క్లాస్ కానించే ఇది ఒక అకాడమిక్ కరిక్యులంలో పార్ట్గా నారాయణ విద్యా సంస్థలు నిర్వహించడం జరుగుతూ ఉంది ఇప్పటికీ ఫోర్ సీజన్స్ కంప్లీట్ అయినాయి ఇది ఫిఫ్త్ సీజను దీంట్లో భాగంగా ఇవాళ మనం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది సో మెయిన్ ఉద్దేశం ఏంటంటే పిల్లల్ని గొప్ప స్పీకర్స్గా తయారు చేయటమే దీని యొక్క మెయిన్ ఉద్దేశం దీనికి సహకరించినటువంటి పేరెంట్స్కి ఉపాధ్యాయులకి మా నారాయణ ఫ్యామిలీ ఆల్ అడ్మినిస్ట్రేటర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు